ఇట్నుంచి కార్మికులు రోడ్డెక్కి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉద్యమ బాట పడితే అట్నుంచి విశాఖ స్టీల్ ప్లాంట్లో పరిస్థితి నానాటికి దిగజారిపోతోంది. ఉత్పత్తి దానికి అదే తగ్గిపోతోందా లేక తగ్గించేలా కుట్ర జరుగుతోందా? ఉద్దేశపూర్వకంగానే ప్లాంట్ను నష్టాల ఊబిలోకి తోసేస్తున్నారా అనే గుబులు కార్మికులను వేధిస్తోంది. ఢిల్లీలో జరుగుతోన్న వరుస పరిణామాలు, మంతనాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం మౌనంగా ఉండిపోవడం, ఇవన్నీ కలిసి చూస్తూ ఉంటే విశాఖ ఉక్కు కర్మాగారం భవిష్యత్తును మళ్లీ మళ్లీ ప్రశ్నిస్తున్నాయి.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
విశాఖ స్టీల్ ప్లాంట్ మీద ఎంతో మంది బతుకుతున్నాం. వాళ్ళందరూ కూడా రోడ్డు పాలు అయిపోతే వచ్చేది ఏంటుంది?
ఊరి మీద పిచ్చోళ్ళగా తిరుగుతున్నాను. ఈ రోజు స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ తాలూకా బాధలు ఈ విధంగా ఉన్నాయి.
మేము ప్రూవ్ చేసుకుంటాం. మేము ప్రూవ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మైన్స్ ఇవ్వండి.
స్టీల్ ప్లాంట్ ఉనికిపై కొత్త అనుమానాలు. మరో ఫర్నేస్ మూలన పడ్డం దేనికి సంకేతం? కొత్త రచ్చలేపిన విజయసాయి సందేహం. ఉక్కు పిడికిలి మళ్లీ సడలుతోందా? విశాఖ స్టీల్ ప్లాంట్లో మరో బ్లాస్ట్ ఫర్నేస్ బ్లోడౌన్ అయింది. బ్లాస్ట్ ఫర్నేస్ త్రీని బ్లోడౌన్ చేసింది యాజమాన్యం. మూడు బ్లాస్ట్ ఫర్నేసుల్లో ప్రస్తుతం ఒక్క బ్లాస్ట్ ఫర్నేస్ నుంచే ఉత్పత్తి జరుగుతోంది. రోజుకు ఇరవై ఒక్క వేల టన్నుల ఉత్పత్తి ఇప్పుడు ఐదు వేల టన్నులకు పడిపోయింది. కోకింగ్ కోల్ కొరతను కారణంగా చూపి ఈ ఫర్నేస్ ను ఉత్పత్తికి దూరంగా పెట్టారు. రెండు వారాల నుంచి సింగిల్ ఫర్నేస్ లో మాత్రమే ఉత్పత్తి జరుగుతోంది. ప్రస్తుతం ఉన్న కోకింగ్ కోల్ నిల్వలతో నలభై ఐదు రోజుల పాటు సింగిల్ ఫర్నేస్ నడపాలని ఉక్కు మంత్రిత్వ శాఖ ఆదేశించినట్టు తెలుస్తోంది. ఇప్పటికే బీఎఫ్ త్రీకి కూలింగ్ ప్లేట్లు, షేవ్స్ సమస్యలు రావడంతో రిపేర్ల కోసం వెయిటింగ్లో ఉంది. బీఎఫ్ త్రీని పర్మనెంట్గా నిలిపేస్తారా, మరమ్మతుల తర్వాత ఉత్పత్తిలోకి తెస్తారా అనేది సందేహాస్పదంగా మారింది. బ్లాస్ట్ ఫర్నేస్ బ్లోడౌన్తో ఉత్పత్తి నిలిచిపోవడమేగాక బ్యాటరీలు, ఇతర విభాగాలు, యంత్రాలకు నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది.
బిఎఫ్ త్రీని మూసేయడం జరిగింది. దీని ద్వారా సంకేతాలు ఏంటంటే పూర్తిగా ఈ ప్లాంట్ను మూసేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైనట్టుగా కనిపిస్తుంది. ఇప్పటికే ఆంక్షలు విధించి సుమారు ఐదు వందల మంది ఎంప్లాయీస్ని ఇక్కడి నుంచి పర్మనెంట్ ఎంప్లాయీస్ని నగర్నార్ స్టీల్ ప్లాంట్కు పంపించాలని చెప్పి ఒక ప్రతిపాదన ఈవేళ రేపు అది సర్క్యులర్ రూపంలో వస్తుంది అంటున్నారు. అలాగే మూడు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని పూర్తిగా వాళ్ళని ఉద్యోగాలని తొలగించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అనేక ఆంక్షలు విధించి సుమారు రెండు వేల ఐదు వందల మందికి విఆర్ఎస్ ఇచ్చి ఇక్కడి నుంచి పంపించాలని ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే ఇరవై వేల మంది కార్మికులు ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కేవలం పన్నెండు వేలు మాత్రమే పనిచేస్తున్నారు. ఇప్పుడు ఆ ఉన్న మ్యాన్ పవర్ కూడా తీసేసి పరిశ్రమను పూర్తిగా మూత వేయాలని ప్రయత్నం చేస్తున్నారు.
ఢిల్లీలో మూడు రోజులుగా జరుగుతున్న పరిణామాలు కూడా కార్మికుల్ని టెన్షన్ పెట్టిస్తున్నాయి. తాజాగా వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి చేసిన ట్వీట్ కార్మిక సంఘాల్లో చర్చనీయాంశంగా మారింది. ఫర్నేస్ ఆపేయడం ప్రైవేటీకరణ కుట్రలో భాగమే అనేది విజయసాయిరెడ్డి సందేహం. సీఎండీని సెలవుపై పంపడం కూడా మిస్టరీగా మారింది. ఢిల్లీలో ఎన్ఎండీసీతో చర్చల సారాంశం ఏంటనేది గోప్యంగానే ఉండిపోయింది.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సీఎండీని ఇప్పటికే ఇంటికి పంపించారు. Director finance, director commercial, director personnel, ముగ్గురు డైరెక్టర్లు కూడా అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ లోనే ఉన్నారు మూడు రోజుల నుంచి. ఆడ చర్చలు ఏం జరుగుతూ ఉన్నాయి ఢిల్లీలో? చర్చలు ఎవరితో చేస్తా ఉన్నారంటే ఎన్ఎండిసితోను, మాయిల్తోను, సేల్తోను చర్చలు జరుగుతా ఉన్నాయని చెప్పేసి అర్థమవుతా ఉంది. మంచిదే ఈ క్రమం. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గతంలో ముంచేసిన వ్యక్తుల్లో ఒకడైనటువంటి పాత డైరెక్టర్ సక్సేనా గారిని కూడా తీసుకొచ్చి ఆ మీటింగ్లో కూర్చోబెట్టారు. బ్లాస్ట్ ఫర్నేస్ ఒకటి మూసేయడం కారణం, మొత్తం ప్రధాన కారణం ఆ సక్సేనా గారే. మరలా ఇంకోటి మూసేయమని చెప్పేసి ఆర్డర్ ఇచ్చారు. ఈ రోజు వెరసి మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు ఉంటే రెండు మూసేసి ఒకటే నడిపే పరిస్థితి తీసుకొచ్చింది ఢిల్లీ నుంచి కాదా?
ప్లాంట్లోని మూడు బ్లాస్ట్ ఫర్నేసుల్లో రెండింటిని షట్డౌన్ చేయడాన్ని కీలక పరిణామంగా భావిస్తున్నారు కార్మికులు. ఇటు ఈ నెల పదిహేనున ఆదివారం మహాధర్నాకు పిలుపిచ్చింది సిపిఎం. గాజువాకలో జరిగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు భవిష్యత్ కార్యాచరణ సిద్ధమవుతోంది.
చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మోడీ ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ని ఈ విధ్వంసం ఆపించి సెయిల్లో విలీనం చేయించి పూర్తిస్థాయి సామర్థ్యంతో నడిపించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. బ్లాస్ట్ ఫర్నేస్ మూతపడితే బ్యాటరీస్ డౌన్ అవుతాయి, ఇతర విభాగాలు డౌన్ అయిపోతాయి, తీవ్ర నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేదానికోసం ఒక కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడం, రెండవది రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి కేంద్రాన్ని నిలదీసి స్టీల్ ప్లాంట్ పరిరక్షించుకోవాలన్న సంకల్పంతో ఈరోజు సిపిఎం పార్టీ ఈ మహాధర్నా కార్యక్రమానికి నిర్ణయం తీసుకుంది.
ప్రభుత్వం మారింది, విధానం కూడా మారాలి కదా. ఢిల్లీలో విశాఖ స్టీల్ ప్లాంట్పై ప్రతికూల నిర్ణయం తీసుకోకముందే మేలుకోవాలి కదా. స్థానిక టీడీపీ నేతలకు స్టీల్ ప్లాంట్పై సీరియస్నెస్ ఎందుకు లేదు? మూడో ఫర్నేస్ మూలన పడ్డాన్ని ఎవరూ ఎందుకు ప్రశ్నించడం లేదు అనేవి కార్మికుల ప్రశ్నలు.